హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel వంటిల్లు విఆర్. నా పేరు అయితే శైలజ అండి. ఈ రోజు అయితే మరొక రెసిపీ తోటి మేము ముందుకైతే వచ్చేసినండి. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. మనం ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటుంది కదా, మనం దాంతో చాలా చాలా ఈజీగా ఈ స్వీట్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అట్లనే మన ఛానల్ వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఇప్పుడైతే దీనికోసం అయితే మనం అయితే పచ్చి కొబ్బరి అయితే ఇలా చిన్న ముక్కలు కడిగేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే దీని అయితే ఒక బౌల్ అయితే తీసుకొని దాంతో అయితే కొలుచుకుందామండి. చూడండి, ఇట్లా బౌల్లోకి పోసుకొని కొలుచుకుందాం. కొలుచుకొని ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అయితే వేసుకుందామండి. చూడండి, దీంతో అయితే మనకు 3 కప్పుల దాకా పచ్చి కొబ్బరి అనేది వచ్చింది. 3 కప్పుల పచ్చి కొబ్బరికి ఒక కప్పు దాకా శనగపిండి పడుతుందండి. మనకు శనగపిండి వేసుకుందాం. అట్లనే ఒక కప్పు దాకా చక్కెర పడుతుంది. ఇలాచి కూడా వేసుకోండి. ఒక 2 ఇలాచి వేసుకున్న తర్వాత హాఫ్ కప్పు దాకా పాలు పోసుకోండి. పోసుకొని వీటిని అయితే మనం మిక్సీ పట్టుకుందామండి. పాలు అనేది మీకు సరిపోతే ఇంక కొద్దిగా పాలు పోసుకొని ఇలా మనం చూడండి, నేను చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకొని చూడండి బరకగా ఇట్లా పట్టుకుంటే మనకు స్వీట్ అనేది చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడైతే దీన్ని అయితే స్టవ్ అయితే వెలిగించుకొని ఒక బౌల్ అయితే పెట్టుకొని దాంట్లోకి ఒక స్పూన్ దాకా అయితే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పచ్చి కొబ్బరి, దాన్ని అయితే వేసుకుందామండి. వేసుకొని మంచిగా నీరంతా ఇనికేటట్టు మనం అయితే ఫ్రై చేసుకుందాం. చూడండి, త్వరగా అనేది అడుగంటుకుంటుందిగా మనకు. అట్లానే కలుపుతూ మనం ఇట్లా కలుపుకుంటూ వేయించుకుంటే మనకు అడుగు అనేది పట్టదండి. చాలా సింపుల్గా అలాగే టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ స్వీట్ అయితే ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి. చూడండి, ఇలా నీరు అనేది ఇనికే రాక మనమైతే ఇలా కలుపుకుంటూనే మనం కొబ్బరిని దగ్గర పడనిద్దామండి. చూడండి, ఇట్లా కలుపుకుంటూ ఉంటే మనకు మాడకుండా మంచిగా నీట్గా అనేది స్వీట్ వస్తుంది. ఇట్లనే కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. వేసుకొని ఇప్పుడు నెయ్యిని మొత్తం కలిసేలా కలుపుకుందాం. చూడండి, ఇట్లా కలిపేసుకుంటే మనకు అడుగు అనేది అస్సలు పట్టదు. ఇట్లనే కలుపుకుంటూ మొత్తం ముద్ద అయ్యేలాగా మనమైతే పచ్చి కొబ్బరిని వేయించుకుందాం. చూడండి, చాలా చాలా దగ్గర పడిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని దీన్ని అయితే పక్కకైతే తీసుకుందామండి. తీసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఈ లోపు అయితే ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే కొద్దిగా అయితే నెయ్యి వేసుకుందామండి. కొబ్బరి వేయడానికి మనకి పచ్చి కొబ్బరి వేసి స్వీట్ చేసుకోవడానికి ఇట్లా బౌల్లోకి నెయ్యి పూసుకొని ఈ బౌల్ అయితే పక్కన పెట్టుకుందాం. ఇప్పుడైతే పచ్చి కొబ్బరి తీసుకుందామండి. మనం వేయించుకున్నది తీసుకొని ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి వేసుకుందాం. సగం సగం వేసుకొని ఫుడ్ కలర్ అనేది కలుపుకుందామండి. ఆప్షనల్ అండి, ఫుడ్ కలర్ అనేది మీకు ఇష్టం ఉంటే కలుపుకోండి, లేకుంటే డైరెక్ట్గా ఇట్లనే ప్లేట్లోకి వేసుకొని అచ్చు అనేది వేసుకుందాం. చూడండి, ఇప్పుడైతే నేను లెమన్ ఎల్లో ఫుడ్ కలర్ అనేది కలుపుకుంటున్నానండి. కలుపుకొని చూడండి, మొత్తం కలిసేలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని అయితే మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా, ఆ బౌల్లోకి అయితే అడుగున వేసుకుందాం. వేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసుకుందాం. చాలా చాలా సింపుల్ ప్రాసెస్లో స్వీట్ అయితే మనం చేసుకోవచ్చండి. పచ్చి కొబ్బరి ఎక్కువగా ఉంటుంది కదా మనకి ఇంట్లో, అప్పుడైతే ఇట్లా స్వీట్ చేసుకుంటే మనకు టేస్టీగా ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం దాకా అస్సలు ఖరాబ్ కాదండి. చూడండి, పైనుంచి మనం మిగతా కొబ్బరిని వేసుకుందాం. వేసుకొని ఇట్లా స్ప్రెడ్ చేసుకుందాం. ఇట్లా చేసుకున్న తర్వాత గట్టిగా ఒత్తుకుంటే మనకు స్వీట్ అనేది సూపర్గా కనబడుతుంది. ఇట్లా ఒత్తేసుకొని కొద్దిసేపు అయితే పక్కన అయితే పెట్టుకుందామండి. పక్కన పెట్టేసుకొని చూడండి, ఇప్పుడైతే తీసుకున్నాం కదా, దీన్ని ఒక చాకు తీసుకొని అంచులు అనేది ఇట్లా చాకుతోటి అంచులు అనేది తీసుకుందాం. చాలా ఈజీగా ఊడొచ్చేస్తుందండి. ఇప్పుడు దీని అయితే రివర్స్ వేసుకుందామండి. చూడండి, ఇట్లా రివర్స్ వేసుకుంటే మనకి స్వీట్ అనేది చాలా తొందరగా చూడండి అస్సలు అంటుకోకుండా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఒక చాకు తీసుకొని మనకు నచ్చిన షేప్లో అయితే కట్ చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఏదైనా ఫంక్షన్లకైనా మన ఇంట్లో ఏదన్నా ఫెస్టివల్కైనా కానీ పండుగలకైనా కానీ ఈజీగా మనం చేసుకోవచ్చు. అట్లనే పచ్చి కొబ్బరి ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇట్లా స్వీట్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, ఇట్లా కట్ చేసుకుంటే మనకు చాలా సూపర్ ఉంటుంది. ఈ రెసిపీని బెల్లం కూడా వేసుకొని చేసుకుంటే చాలా హెల్దీ రెసిపీ అయిపోతుందండి. అట్లనే మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే వాటిని కూడా వేయించుకొని వేసుకుంటే సూపర్ టేస్టీ స్వీట్ అయితే మనకి రెడీ అయిపోతుంది. చూడండి, చూడడానికి చాలా చాలా బాగుంది కదా. అట్లనే ఈ రెసిపీ ట్రై చేసి చూడండి. మన ఛానల్లో వీడియోలు మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి friends. Thank you for watching అండి.